యెహెజ్కేలు 18వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరలా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షం. మరలా అంటే 17వ అధ్యాయము ఆఖరి భాగం గత వారంలో ధ్యానించుకున్నాం. దాని తర్వాత ఇంకొకటి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను. ఏమని? తండ్రులు ద్రాక్షకాయలు తినగా పిల్లల పళ్ళు పులుసనని మీరు చెప్పుచూ వచ్చేదిరే. ఇశ్రాయేలు దేశము గూర్చి ఈ సామెత మీరెందుకు పలికెదరు? నా జీవంతోడు ఈ సామెత ఇశ్రాయేల్లో మీరిక పలుకరు. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు. పాపము చేయవాడెవడో వాడే మరణము నొందును. కనుక ఇక్కడ సామెత ఏంటంటే, ఇశ్రాయేల్లో ఉన్న సామెత ఏంటంటే, తండ్రులు పుల్లని ద్రాక్ష పళ్ళు తింటే పిల్లలు పళ్ళు పులుస్తాయని వాళ్ళు చెప్పుకుంటారు. అయితే ఇంకా ఆ సామెత కాదు, కానీ మనుషులందరూ నా వశంలో ఉన్నారు అలాగే కాదు, ఎవరు పుల్లని పండ్లు తింటే వారి పండ్లే పులుస్తాయి అని చెప్తున్నారు. ఇది రెండు రకాలుగా దీన్ని మనం చూడాలి. ఒక రకంగా జన్మ పాపము, ఇంకో రకంగా కర్మ పాపం. కర్మ పాపం ఎవరు చేస్తే వాడు, జన్మ పాపం ఆదాము చేసాడు. ఆదాములో పుట్టాం కాబట్టి పాపపు స్వభావం అనేది వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని నియంత్రణ చేసుకోవాలి. సెల్ఫ్ కంట్రోల్ ఇచ్చాడు కదా, నియంత్రణ చేసుకోవాలి. నియంత్రణ చేసుకోవటానికి ఏం చేశాడంటే ఇశ్రాయేలుకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు కాబట్టి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ధర్మశాస్త్రపు ఆజ్ఞలన్నింటినీ కూడా పాటించాలి. ఒకవేళ వాటిని ఉల్లంఘిస్తే ఏమవుతుంది? పాపులు అవుతారు కదా. ఎవరు పాపులు అవుతారు? ఎవరు ఉల్లంఘిస్తే వాళ్ళు. ఆదాము ద్వారా వచ్చింది, అది యూనివర్సల్ సిన్, ఓకే, దాన్ని బట్టి పాపులు. అందుకని ఇప్పుడు మనము చేయకుండా నియంత్రించుకోవాలి. ఇశ్రాయేల్కి ఏమి ఇచ్చాడు? ధర్మశాస్త్రం ఇచ్చాడు. అయితే అందుకనే చివరికి యేసు ప్రభు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ధర్మశాస్త్రాన్ని పాటించిన వారెవరూ కూడా లేరు. అందుకనే 3వ అధ్యాయంలో రోమా 11వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఏం చెప్తాడు? నీతిమంతుడు లేడు, నీతి ఎలా కలుగుతుంది మనకి? రెండు రకాలుగా కలుగుతుంది. ఒకటి విశ్వాసం ద్వారా కలుగుతుంది. రెండవది విశ్వాస సంబంధమైన క్రియలు చేయటం ద్వారా మనం నీతిమంతులుగా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచి మన పాపములను ఒప్పుకున్నప్పుడు మన పాపాలను ఏం చేశాడు? జన్మ పాపం, కర్మ పాపం అన్నిటినీ కూడా క్షమించాడు. క్షమిస్తే ఏమైంది? ఇప్పుడు నీతిమంతులుగా తెచ్చిపెట్టాడు. నీతిమంతుడు కొత్త నిబంధన ప్రకారం విశ్వాస మూలంగా జీవించు. ఏ విశ్వాసం? దేవుని యొక్క వాక్యం ఎలా చెప్తుందో ఆ ప్రకారం ఏం చేయాలి? దేవుని యందు విశ్వాసం ఉంచి నడుచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా నీతి సూత్రాలు చెప్పాడు. కొండ మీద ప్రసంగం మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మొట్టమొదటిగా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దీనత్వంతో స్టార్ట్ చేశాడు. పరలోక రాజ్యం పొందాలంటే దీనులకు మాత్రమే అది చెందుతుంది. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే దీనత్వం లేకపోతే చెల్లదు. దీనత్వం అంటే ఏంటంటే మనుషులు ఈ ఇహలోక సంబంధమైన ఆధిక్యతలను బట్టి, ఇప్పుడు మన దేశం ఉందంటే ఇక్కడ కులాలు ఉన్నాయి, పెద్ద కులాలని, తక్కువ కులాలని, చదువు ఉన్నవారని, చదువు లేని వారని, ఎర్రవారని, తెల్లవారని, నల్లవారని కదా, ఈ విధంగా బీదలని, ధనవంతులని, ఇన్ని అనేకమైన భేదాలు ఉంటాయి. అందుకనే కొత్త నిబంధనలో దేవుని వాక్యం ఏం చెబుతుంది? రోమా 3:23లో ఏ భేదము లేదు. భేదాలు అనేకం ఉన్నాయి, కానీ ఏ భేదం ఉన్నప్పటికీ నువ్వు రాజువైనా, రెడ్డివైనా, ఇంకోటైనా, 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 అందరు రాజులు కూడా ఎవరండి? కాపులు కూడా ఎవరు? అందరూ కూడా ఎవరు? కులమత భేదము లేకుండా ఆదాము నుండి పుట్టిన మనమంతా ఎవరు? ఆదాము ద్వారా పాపులమైన. పాపులమైన తర్వాత మనం పుల్లని ద్రాక్ష పళ్ళు తింటున్నామా లేదా? పుట్టినప్పటి నుంచి మన సొంత పాపాలు చేస్తున్నామా లేదా? సొంత పాపాలు అంటే ఏంటి అర్థం? ఒక దేవుని ఎరక్కపోవటమే, క్రీస్తుని ద్వేషించటమే, క్రీస్తు ఎవరో ఎరక్కపోవటమే కదా క్రీస్తు. అందుకనే ఇప్పుడు క్రీస్తు వచ్చి మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆ శిక్ష సిలువలో భరించిన సంగతి మనం ఎరిగి అంగీకరించిన తర్వాత ఆ పాప శిక్ష, జన్మ పాపం, కర్మ పాపం శిక్ష, పాపానికి వచ్చే జీతం ఏంటి? ఎక్కడుంది? రోమా 6:23. పాపమునకు వచ్చే జీతము అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య.
ధర్మశాస్త్రం ద్వారా దేవుని నీతిని అందుకోలేకపోయారు ఇశ్రాయేలు. అయితే ధర్మశాస్త్రం లేకుండా కూడా అన్యజనులంతా పాపంలో ఉన్నారు. ఇటు యూదులు కానీ అటు అన్యజనులు కానీ అందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి పాప శిక్ష తానే భరించి మరణాన్ని జయించి పాపరహితుడు కాబట్టి ఇప్పుడు విశ్వసించడం ద్వారా మనల్ని అందరినీ రక్షించాడు. అంటే దేన్ని రక్షించాడు? మన ఆత్మని రక్షించాడు. ఈ శరీరం శిథిలం అయిపోయినప్పటికీ కూడా మహిమ దేహాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే తానే చనిపోయి తిరిగి లేచినప్పుడు మహిమ దేహాన్ని పొందాడు, అక్షయమైన దేహాన్ని పొందాడు. అటువంటి దేహాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. సో కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన తర్వాత మన పులుపంతా పోయింది, పాపపు పులుపంతా పోయింది, మారు మనసు అనేది వచ్చింది, నూతన మనసు అనేది వచ్చింది కదా. కాబట్టి దేవుని దృష్టిలో ఏదైతే పాపమో దాని అంతటి నుంచి విడుదల పొందాం. మొట్టమొదటిగా యేసును అంగీకరించిన వారు దీనులని అర్థం అన్నమాట. ఎందుకు దీనులని అర్థం? వారు ఏ విషయంలో అయితే అతిశయించారో, కులాన్ని బట్టో, మతాన్ని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, దాన్ని బట్టి దీన్ని బట్టి అవన్నీ వదిలేశారా లేదా? దాన్ని బట్టి అతిశయించడం మానేసి ఎవరిని బట్టి అతిశయిస్తున్నాం ఇప్పుడు? యేసు ప్రభు ద్వారా నాకు పాప క్షమాపణ వచ్చింది, యేసు ప్రభు ద్వారా నిత్య జీవన ఆశీర్వాదం వచ్చింది, యేసు ప్రభు ద్వారా నీతిమంతుడయ్యా కదా. అది తర్వాత ఇప్పుడు నీతి క్రియలు చేయాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ క్రియలన్నీ కూడా మనం చేయాలి. ఇశ్రాయేలు చేయగలిగారా? చేయలేదు కదా, చేయలేదు. కాబట్టి వాళ్ళ పిల్లలు ఏం చెప్పుకుంటున్నారు? మా తండ్రి ఆ పుల్లని కాయ తిన్నాడు కాబట్టి నా నోరు పులిసిందంటాడు. ఆ తండ్రి మీద పెడతాడు అన్నమాట కదా, తండ్రి మీద పెడతాడు. ఇప్పుడు కూడా మనం అవ్వ ఎవరి మీద పెట్టింది? ఆదాము ఎవరి మీద పెట్టాడు? ఫస్ట్ తిన్నది ఎవరు? అవ్వే. తర్వాత తిన్నది ఎవరు? మరి ఆయన తినకుండా ఉంటే మంచిది కదా, కదా. తినేసాడు కదా. ఎందుకు తినేసాడు? అయ్యమని పక్కన పెడితే, ఆమెని పక్కన పెడితే అదంతా కన్ఫ్యూషన్ అనమాట. ఆదాము లేకుండా అవ్వ లేకుండా ఆదాము లేడు, ఆదాము లేకుండా. ఎందుకంటే అవ్వ తనలో నుండే తీయబడింది కదా, తనలో నుండే తీయబడింది. అందుకని ఎందుకంటే ఆ భాగాన్ని కోల్పోవడం ఇష్టం లేక తననే పట్టుకున్నాడు. కానీ పాపం చేసిన అవ్వని దేవుని సైతం ఏం చేశాడు? వదిలేశాడు. ఒకవేళ హవ్వను వదిలేసి దేవుణ్ణి పట్టుకుని ఉంటే ఆదాము కదా, కన్ఫ్యూజన్. సో పట్టుకుని ఉంటే ఇంకొక అవ్వని చేయాలి. ఇంకొక అవ్వ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక ఎముక ఆల్రెడీ ఇరిగింది, ఇంకో ఎముక ఇరగొట్టాలి. ఆమె కూడా దెబ్బ చేస్తే మొత్తం అన్నీ పోతాయి అన్నమాట. అర్థమైందండి? అందుకని ఒక్క ఎముకే ఇచ్చాడు. అదే మనుషులు పురుషుల్లో ఎన్ని ఎముకలు ఉంటే అన్నీ కాదు, ఒకే ఎముక ఒకే భార్య ఉండాలి. పురుషుడికి ఎంతమంది ఉండాలి? ఇంకో భార్య కావాలంటే ఏం చేయాలి? ఇంకో ఎముక ఎరగొట్టుకుంటావా? ఎవడు ఎరగొట్టుకుంది కదా. కాబట్టి అట్లే ఎరగొట్టుకోవాలి, లేదా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, సో కాబట్టి అప్పటి నుంచి కూడా ఒకరి మీద ఒకరు పెట్టుకోవడం అవుతుంది ఈ దినాల్లో కూడా. సో ఆదాం ద్వారా మనం జన్మ పాపులం అంటే నమ్మరు. తర్వాత మనం కూడా పాపం తప్పులు చేస్తున్నామంటే, పాపం చేస్తున్నామంటే నమ్మరు. పాపం అంటే ఏంటో వాడికి చెప్తే విగ్రహారాధన చెప్తారా అని మళ్ళీ తిరుగుబాటు చేస్తారు. ఏ తప్పు చేస్తున్నారో అది తప్పుని తప్పు అంటే ఏం చేస్తున్నారు, వినట్లేదు అన్నమాట. అలా కాకుండా సో ఈ గ్రహింపు అంతటినీ కూడా, ఇటువంటి ఈ పులుపు అంతటినీ కూడా ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నాదే తప్పని మనం అంగీకరించడం ద్వారా, మనం తప్పు చేసినప్పటికీ కూడా యేసు ప్రభు మన పాప శిక్ష భరించాడని నమ్మటం ద్వారా మనం ధన్యులమయ్యాం. మొట్టమొదట ఏమయ్యాం? దీనులమయ్యాం అన్నమాట. సో తర్వాత చూడండి, యోహాను సువార్త 9వ అధ్యాయము, యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి నుండి.
ఆయన మార్గమున పోవుచుండగా
ఆయన అంటే యేసుప్రభు మార్గమును పోవచుండగా
పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను.
కనబడెను.
ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు, వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గ్రుడ్డివాడుగా పుట్టెను.
చెప్పండి, ఇప్పుడు ఏముంది ఇక్కడ? ఇక్కడ యేసు మార్గంలో వెళ్తుండగా పుట్టి గుడ్డి అయిన ఒక మనుషుడు కనపడ్డాడు. అప్పుడు వెంటనే శిష్యులకి డౌట్ వచ్చింది, బోధకుడా, వీడు గ్రుడ్డివాడుగా పుట్టుటకి ఎవడు పాపం చేసెను కదా. ఎవరిలో అవయవ లోపం ఉంటే ఏముంది? పాపం చేశారు. ఎవరు చేశారు పాపం?
కదా. వీడా వీని తండ్రి. తండ్రి పాపం ఈయన మీదకి వచ్చిందా? ఈయన పాపం. ఆ సామెతని ఇంకా పాటిస్తున్నారు. ఏ సామెత?
తండ్రి ద్రాక్షకాయలు
తండ్రి ద్రాక్షరసం. సరిగా పట్టుకోవాలి బాబు. తండ్రి నిన్ను కాదు, తండ్రి ద్రాక్షరసం పుల్లని ద్రాక్షకాయలు తింటే పిల్లల పండ్లు పులుసుంటాయి.
ద్రాక్షకాయలు తినగా పిల్లల పండ్లు
ఇప్పుడు తండ్రి పాపం చేస్తే కొడుకు గుడ్డివాడయ్యాడా? ఎందుకైంది ఇక్కడ? ఎందుకంటే అక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు, వీడ వీని కన్నవారని ఆయన అడిగిరి. అప్పుడు యేసు ప్రభు, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబట్టుకే వీడు గుడ్డివాడుగా పుట్టాడు. ఆ మాటకు వస్తే ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు గుడ్డివాడు. గుడ్డితనాలు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటేంటి? శరీర గుడ్డితనం. రెండోది ఏంటి? ఆత్మీయ గుడ్డితనం. మనోనేత్రానికి ఏం కలుగజేశాడు సాతానుడు? గుడ్డితనం. ఇప్పుడు మనం గుడ్డోళ్ళమా కదా? కదా, ఆత్మీయంగా గుడ్డోడు. అయితే ఇప్పుడు ఎందుకు గుడ్డివారుగా పుట్టాం మనం? ఎందుకు ఆయన గుడ్డివాడుగా పుట్టాడు? దేవుని క్రియ ప్రత్యక్షం, దేవుని క్రియ జరగాలి. అందుకనే ప్రతి మనిషిలో కూడా దేవుడి క్రియ చేయాలని ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ పుట్టుగుడ్డు వాడిని బాగు చేసింది ఎవరు? యేసు ప్రభు కదా. ఏ కోనేటికి వెళ్ళమన్నాడు?
సిలోయము
సిలోయాము. సిలోయాము అంటే పంపబడుట, పంపబడిన అని అర్థం అన్నమాట. పంపబడుట అని అర్థం. సిలోయాము కోనేటికి వెళ్ళి
అందులో కడుగుకొనుమని.
కడుక్కోమని చెప్పాడు. ముందు యేసు ప్రభువే ఇంత దుమ్ము తీసుకుని, మట్టి తీసుకుని దాంట్లో యేసు ప్రభు తన ఉమ్మి వేసి దాన్ని మెత్తగా కలిపి తన కళ్ళకి పెట్టి వెళ్ళి కడుక్కో అని చెప్పాడు. చెప్పిన తర్వాత కడుక్కున్నాడు. వెంటనే ఏమొచ్చిందండి? ఎందుకు వచ్చింది? యేసు ప్రభు చెప్పినట్టు చేశాడు. చెప్పినట్టు చేశాడు. యేసు ప్రభు చేసింది అంగీకరించాడు. నీ ఉమ్ము రాస్తావా? నీ ఉమ్ము పెడతావా? చీ అసహ్యం అన్నాడా? నువ్వు ఏదైనా రాసుకో, నాకేం కావాలి? చూపు కావాలి, కళ్ళు తెరబడితే చాలు. కాబట్టి అది యేసు ప్రభు వస్త్రపు చెంగు ముడితేనే ఏమొచ్చింది? స్వస్థ వచ్చింది. యేసు ప్రభు ఉమ్మ వేస్తే ఏమొచ్చింది? చూపు వచ్చింది. వెరీ గుడ్, బాగా చెప్పారు. చూపు వచ్చింది కదా. ఇప్పుడు మనందరిలో కూడా మన కళ్ళు తెరవబడాలంటే ఎవరి కార్యం జరగాలి? యేసు ప్రభు కార్యం జరగాలి. ఓకే, అందరిలో కూడా దేవుని కార్యములు ప్రత్యక్షపరచబడాలని, దేవుడే కార్యం ఒక్కొక్కరిలో చేయాలని మనల్ని అందరినీ ఆత్మీయంగా పుట్టు గుడ్డివాళ్ళుగానే పుట్టించాడు. మనమంతా పుట్టుకతోనే ఎవరు గుడ్డివాడు. అందుకనే ప్రతి గుడ్డివాడు వాడి ఆత్మీయ కళ్ళు తెరవబడాలంటే ఏం చేయాలమ్మా రాజేశ్వరమ్మ గారు? తప్పనిసరిగా యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఇంకెవరైనా కళ్ళు తెరవగలరా? తెరవలేరు. ధర్మశాస్త్రం తెరవగలిగిందా? ఏదైనా మతం తెరవగలిగిందా? ఎవరు తెరవగలుగుతారు? ఈ లోకంలో ఉన్న డాక్టర్లు ఈ కంటికి ఏదైనా సర్జరీ చేస్తారు, ఆపరేషన్ చేస్తారు, చూపిస్తారు, లేదా కన్ను మారుస్తారు, ఏదో మారుస్తారు, పని చేస్తారు. ఓకే, కళ్ళు మార్చిన వారికి డమ్మి కళ్ళు పెడతారు అంతే వాళ్ళు. ఓకే, లోపలికి గుంట కనపడకుండా డమ్మీ కళ్ళు పెడతారు. ఓకే, అలా చేస్తారు. అయితే యేసుక్రీస్తు ప్రభు మనందరి కళ్ళు ఏం చేసేటప్పుడు మనం యేసు ప్రభుని ఏం చేయాలి? వదలమంటే వదులుతారు? వదలమంటే వదిలేస్తారు? 5 కోట్లు ఇస్తే, లేకపోతే ప్రధానమంత్రి ఆఫీస్లో మీకు పెద్ద జాబ్ ఇస్తామంటే ఏమో ఝాన్సీ యేసు ప్రభు వదిలేస్తావా? ఎంత ఇస్తే వదిలేస్తావు కదా? యూదా ఇస్కరియోతు వదిలేసాడు. ఎందుకు చెప్పండి చూద్దాం.
30 దినాలు.
కళ్ళు తెరవబడలేదు. అర్థమైంది? నీకు అర్థమవుతుంది ఇప్పుడు ఎలాగ అర్థం చేసుకోవాలి చెప్పే మెసేజ్. అదే 30 ఎంతకు అమ్మాడని నేను అనట్లేదు. కళ్ళు తెరవబడలేదు. కళ్ళు తెరవబడకపోతే ఏమవుతుంది? యేసు ప్రభుకి విరోధంగా మాట్లాడారనుకోండి, ఎందుకు మాట్లాడుతున్నారు? కళ్ళు అంతే సింపుల్. కళ్ళు తెరవబడాలంటే ఎవరి దగ్గరికి రావాలి? అంతే సింపుల్, అంతే కదా. కాబట్టి మనం వచ్చాం. వచ్చిన తర్వాత మన కళ్ళు తెరవబడ్డా మళ్ళీ మూసుకుపోతుంది. ఎందుకు? పాపం చేస్తాం. మళ్ళీ పుల్లక పళ్ళు తింటే ఏమవుతాయి? అది చేయకుండా ఏం చేయాలి? అందుకనే దేవుని వాక్యము యేసు ప్రభు ఉమ్మ వేసిన మట్టి లాంటిది. ఎక్కడికి పోయి కానీ సిలోయామని కోనేటికి, కోనేరు సంఘానికి గుర్తు. ఆ కోనేరు సిలోయామని కోనేరు సంఘానికి గుర్తు. ఇక్కడికి వచ్చి ఏం చేయాలి?
ఏ మీటింగ్కి వచ్చి కనుక్కోవాలి? ప్రతి మీటింగ్కి రావాలి. అందుకనే మీకు అందరికీ కూడా మన కళ్ళుని విశాల అంతకంతకు అంతకంతకు విశాలపరిచే రీతిగా అనుదినము వాక్యం చెప్పకూడదు కదా. సో దాన్ని నేర్చుకుంటు ద్వారా కళ్ళు తెరవబడ్డాయి విశ్వాసం ద్వారా. అంతకంతకు అవేం కావాలండి? విస్తరించాలి. చూపు ఎక్కువ కావాలి, దూరదృష్టి ఎక్కువ కావాలి. సో ఈ చూపు ద్వారా మనకేం కలుగుతుంది చూడండి. 2వ పేతురు మొదటి అధ్యాయము 8-9 వచనాలు చదవండి.
ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల
ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల
అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన
మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞానం.
అనుభవ జ్ఞాన విషయములో
ఏంటంటే ఇది జ్ఞానం వేరు, అనుభవం. కొంతమంది బైబిల్ని ఆదికాండం నుంచి ప్రకటన వరకు అన్ని వచనాలు చెప్పేయచ్చు, కానీ ఏముండాలి?
అనుభవం.
నువ్వు నమ్మేవా లేదా, నమ్మికలో కొనసాగుతున్నావా లేదా, పాపము జోలికి పోకుండా ఉంటున్నావా లేదా అనేది ముఖ్యం అన్నమాట. నేను ఒకసారి ఈ జేఎన్టీ, ఇక్కడ జేఎన్టీలో ప్రొఫెసర్గా పనిచేసేవాడు ఒక ఆయన రెడ్డి గారు, నాకు తెలీదు. నేను ఇంటింటి సువార్తకు వెళ్తున్నప్పుడు ఆ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత రెడ్డిస్ వాళ్ళు ప్రొఫెసర్ జేఎన్టీలో లోపలికి తీసుకెళ్ళాడు. నా పేరు అది చెప్పాను, తీసుకెళ్ళాడు. కూర్చోబెట్టి నేను ఈ థియాలజీ మీదే నేను చెప్తాను, తర్వాత యేసు ప్రభు గురించి అంతా ఆయన చక్కగా చెప్తున్నాడు. ఆ టైంలో నాకు తెలియని విషయాలు కూడా ఏ చెప్తున్నాడు కదా. మరి మీరు యేసు ప్రభుని నమ్ముకున్నారా, రక్షణ ఉందా అని అడిగితే నేను నమ్ముకున్నాను. ఆయన ఏం పూజ చేస్తున్నాడు మళ్ళీ? కానీ చెప్పేదేంటి? ఆయన భోజనం కొరకు ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి బోధిస్తున్నాడు, పాత నిబంధన కొత్త నిబంధన. మరి చేసేదేంటి? ఎందుకు అట్లా చేస్తున్నాడు ఇప్పుడు చెప్పు? కళ్ళు తెరవబడలేదు, అనుభవ జ్ఞానము లేదు. కళ్ళు తెరవబడలేదు, అనుభవ జ్ఞానము. కానీ ఏం చేస్తున్నాడు? లేఖనాల్ని యేసు ప్రభు ఇచ్చిన మట్టి తీసుకోవాలి. ఉట్టి మట్టి తీసుకుంటే లాభం లేదు. ఓకే, అది కాబట్టి అలా చేస్తున్నారు. అట్లా కాదు ఇట్లా అంటే కూడా ఆయన వింటలేదు. ఆయన ఎంతో కాలం నుంచి ఆయనకు అనుభవం ఉంది. అప్పుడు నేను వెళ్ళినప్పుడు దాదాపు అప్పుడే ఆయనకి 50 ఏళ్ళ వయసు ఉంటుంది. సో ఇలాగా ఇప్పుడు మనకి ఏముండాలంట? అనుభవ జ్ఞానం కావాలి. సో కాబట్టి అనుభవ జ్ఞానం లేకపోతే ఏమవుతుంది? చదవమ్మా, కంటిన్యూ చేయి.
అనుభవజ్ఞాన విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా నిష్ఫలులైనను కాకుండా చేయును.
సోమరులైనను నిష్ఫలులైన కాకుండా
ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గ్రుడ్డివాడును
లేకపోను మర్చిపోయి మళ్ళీ ఏమవుతాడండి? పూర్వపు పాపాలు క్షమించబడినవి కూడా మర్చిపోయి ఏం చేస్తాడంటే గుడ్డివాడు దూరదృష్టి లేనివాడు అవుతాడు.
దూరదృష్టి లేనివాడు నగు.
మళ్ళీ ఏమవుతారండి? కళ్ళు తెరవబడ్డాయి, మళ్ళీ అనుభవ జ్ఞానం లేకపోతే ఏమవుతుంది? ఈనాడు క్రిస్టియానిటీలో ఎక్కువ ఇదే. ఏం లేదండి, ఏం లేదు. ఇప్పుడు దారికి వచ్చు. అనుభవ జ్ఞానం లేదు. అనుభవ జ్ఞానం ఉండాలంటే ఏం చేయాలి? వాక్యాన్ని నేర్చుకోవాలి, ఆ ప్రకారం ప్రవర్తించేది నేర్చుకోవాలి. అందుకనే విన్న వాక్యాన్ని వెంటనే ఆరాధనలో పెట్టుకోవాలి, విన్న వాక్యాన్ని ప్రార్థనలో పెట్టుకోవాలి. సో అలా చేయటం ద్వారా ఏమవుతుంది? మన కళ్ళులో విశాలంగా విజన్ బాగుంటుంది, అనుభవ జ్ఞానం ఉంటుంది. సోమరితనమైనను, సోమరితనము ఎవరికి ఉంటుంది?
నిష్ఫలులు
సోమరితనం అంటే ఏంటి? లేట్గా రావటం, ప్రార్థన చేయకపోవటం, వాక్యం చదువుకోకపోవటం. ఎందుకు వచ్చింది ఇది అంటే మీకు అత్యవసరమైన పనులు ఉంటాయి. కొంతమంది ఏమైనా రాలేదంటే పండుకున్నాను, నిద్రపోయినాను, లేగలేదంటారు కదా. నిద్రపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మళ్ళీ వేరే వేరే ఉంది, ప్రయాణం ఉంది, ఏదో ఆట ఉంది, పాట ఉంది అంటే మేము అలారం పెట్టుకుంటాం. దీన్ని మాత్రం పెట్టమే అంటే ఏముందండి? ఆత్మీయ సామర్థ్యం. ఆ విషయాల్లో చురుకుదనం ఉంది కదా. నీకు ఇష్టమైన శరీర సంబంధమైన పనులు చేసుకోవడం చాలా చురుగ్గా ఉంటుంది. ఏదున్నా పటాపంచ అన్నీ వదిలే. ఇది మాత్రం ఏం చేయాలి? ఏం లేదంటే అమ్మ, సోమరితనము, గుడ్డితనము, నిష్ఫలులు, ఆత్మీయంగా ఫలించరు, దూరదృష్టి లేరు.
నిష్ఫలులైన దూరదృష్టి లేని.
దూరదృష్టి లేదు. తప్పిపోయిన కుమారుడు గురించి చూసాము. వెళ్ళిపోయినప్పుడు వాడికి దూరదృష్టి లేదు. తిరిగి వచ్చినప్పుడు ఏమో రియలైజ్ అయినప్పుడు ఏమైంది? దూరదృష్టి. అమ్మో, అది చాలా డేంజరస్. మన దూరదృష్టి అంటే ఎక్కడుంది? We see beyond our death. ఈ ఫిజికల్ డెత్ తర్వాత జరిగే వాటిని కూడా మనం చూస్తాం. బైబిల్ ఉంది కదా, చనిపోయిన తర్వాత ఏమవుతుంది? పరలోకం, స్వర్గం ఉందా, నరకం ఉందా? రెండు ఉన్నాయి. ఇప్పుడు నరకానికి ఎవరు వెళ్తారు? పాపక్షమాపణ లేని వారు, క్రీస్తుని అంగీకరించిన వారు, మనోనేత్రాలు వెలిగింపబడిన వారు, బడని వారు.
సో ఆ విధంగా నడుచుకోని వారు, నిష్ఫలుగా ఉంటున్న వారు, ఆత్మీయంగా సోమర్తనం కలిగిన వారు ఎవరైతే ఆ విధంగా నడుచుకుంటున్నారో, విశ్వాసంతో జీవిస్తున్నారు, అంతవరకు కాపాడుకుంటున్నారు. అపోస్తలుడు పౌలు వలె మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించి నా విశ్వాసమును. మంచి పోరాటం అంటే వీళ్ళని వాళ్ళని గుద్దటం కాదు, ఏదండి మనకు వచ్చిన శోధనలన్నింటినీ జయించటం, విశ్వాసాన్ని కాపాడుకోవటం. ఇవన్నీ చేశాడు లేదా? మనం కూడా అట్లా చేయాలి. చివరికి దాని అంతం ఏంటంటే పరలోకానికి వెళ్తాం. సో అందరూ కూడా మరణం ముందు చూస్తారు, నేను ఇది చేస్తా, అది చేస్తా, ఇల్లు కడతా, ఒళ్ళు కడతా, అది కడతా అని చేస్తారు. కానీ మనం ఏం చేస్తామండి? ఇవన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు. ఇక్కడ మనకు కావాల్సినవన్నీ చనిపోయిన తర్వాత అన్నీ కూడా క్రీస్తు యేసులో మనకేమిచ్చాడు? అందుకనే అపోస్తలుడైన పౌలు ఏమంటాడు ఎఫెసీ 1:3లో, తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, ఏలయనగా ప్రభు అయిన యేసుక్రీస్తులో పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును, ఆత్మ విషయంలో పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడని స్తుతించారు.
మనకు అనుగ్రహించు.
సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని పులిసిన పళ్ళుని బాగు చేశాడు. ఆ పులుపు అంతా యేసు ప్రభు శిలువలో భరించినాడు. పులుపు అనగా పాపము కనుక మనం పులుపు లేని జీవితం జీవించాలి. మనం ప్రార్థన చేసుకుందాం, ఆరాధనలోకి వెళ్దాం.